హాయ్ అండి, welcome to my channel. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రెసిపీ
టమాటా పచ్చడి అనేది టిఫిన్స్ వేటిలోకైనా చాలా బాగుంటుంది. ఐదు టమాటాలను స్లైస్గా కట్ చేసుకున్నాను. టూ ఆనియన్స్ను స్లైస్గా కట్ చేసుకునేసి ఒక మిక్సీ జార్ తీసుకునేసి వేసుకోవాలండి. టేస్ట్ తగ్గట్టుగా salt, two spoons two tablespoons red chilli powder, ఒక స్పూను జీలకర్ర, ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు, ఒక కప్పు వాటర్ అనేది పోసుకునేసి ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత దీనికి తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకునేసి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను మినపప్పు, హాఫ్ స్పూను జీలకర్ర, రెండు రెడ్ చిల్లీ, తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి బాగా తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటా పేస్ట్ అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలండి. ప్యాన్లో వేసుకున్న తర్వాత హాఫ్ స్పూను పసుపు వేసుకునేసి ఒక టెన్ మినిట్స్ అనేది మనకు బాగా ఉడికితే చాలా బాగుంటుందండి. ఇది చపాతీలో కానీ, దోశలో కానీ, ఇడ్లీలో కానీ, ఏ టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.